ఓం శ్రీ సాయిరాం. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలి సమర్పిస్తూ అందరికీ సాయిరాం. షిరిడి నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారు రచించిన పుస్తక పఠమండి. తరువాయి భాగం ముప్పై మూడవ ప్రకరణం. నా కనిష్ట పుత్రుడు చిరంజీవి చంద్రశేఖర్ తన ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఉత్తీర్ణుడైన తర్వాత బల్గేరియాలో వైద్య విద్యను అభ్యసించాలనే ఉద్దేశంతో ఇండో బల్గేరియన్ మైత్రి సంఘం ద్వారా ఒక ఉపకార విద్యార్థి స్కాలర్షిప్కు బల్గేరియా దౌత్య కార్యాలయం వారికి ఒక విన్నపాన్ని పంపించాడు. ఆ స్కాలర్షిప్ వాడికి లభించినట్లుగా మాకు సమాచారం అందింది. కానీ దాని తాలూకు కాగితాలు మాకు ఆగస్టు ఐదవ తేదీ వరకు అందలేదు. ఆనాడు శుక్రవారం. తాను బల్గేరియా ప్రయాణమై వెళ్ళేలోపు తన కాగితాలతో బాబాను సందర్శించి వారి ఆశీర్వాదాలను తీసుకోవాలని శేఖర్ కోరిక. తర్వాత అక్కడి నుంచి మద్రాసు వెళ్ళి తన అన్నగారిని చూసి రావాలని కూడా ఆశ. కానీ ఈ కాగితాలు మా చేతికి శుక్రవారం వరకు అందకపోయేసరికి మా ప్రయాణ తేదీలలో కొద్ది మార్పు చేయవలసి వచ్చింది. శేఖరు వెంటనే మద్రాసు బయలుదేరి వెళ్ళి సోదరుడు అభయను వాళ్లను చూసి శనివారం బయలుదేరి ఆదివారం ఉదయానికి బెంగళూరు చేరుకోవాలని ఆశించిన ఆ కాగితాలు అతమపక్షం శనివారానికైనా తప్పక మాకు అందుతాయని ధైర్యం ఉంది కాబట్టి మేము ఆ కాగితాలతో శనివారం బయలుదేరి ఆదివారం ఉదయానికి బెంగళూరు చేరుకొని శేఖర్ను కలుసుకొని అందరం కలిసి బాబా దర్శనార్థం వెళ్ళాలని ఆ ఏర్పాటు. దారిలో బెంగళూరులో బాబాకై చక్కని పూలమాలను కొనాలని కూడా ఆశించాను. కానీ రావలసిన కాగితాలు శనివారం నాడు కూడా రాకపోయేసరికి మా కార్యక్రమం అంతా తారుమారయ్యింది. ఆ కాగితాలు చేత లేకుండా బాబాను ఆశీస్సులు కోరడంలో అర్థం ఏమీ కనిపించలేదు. అందుచేత శేఖరును మద్రాసు నుంచి బెంగళూరుకు కాకుండా హైదరాబాదే రమ్మని కబురు పంపాను. అనుకున్న ప్రకారము ఆదివారం నాడు బాబా దర్శనం చేసుకోలేకపోయినందుకు చాలా ఆశాభంగం చెందాను. ఆ సాయంత్రం యథాప్రకారం మా శివం క్లినిక్ బాధ్యతలు నిర్వహించటానికి శివం వెళ్ళాను. వెళ్ళిన వెంటనే ముందుగా శివం మందిరంలోకి వెళ్ళి మామూలు ప్రకారం బాబాను దర్శనం చేసుకుని, అయ్యో, ఈ సమయంలో బెంగళూరులో స్వామి సమక్షంలో వారిని పుష్పమాలంకృతులను చేసే సదవకాశం చేజారిపోయిందే అని వాపోయాను. బాబాకు నమస్కరించి లేచి నా విధులకు వెళ్ళబోతూ ఉంటే శ్రీకృష్ణమూర్తి చేతిలో రెండు పూలమాలలను పట్టుకొని కనిపించాడు.
ఆదివారం నాడు కాబట్టి సాయంత్రము భజన కార్యక్రమానికి అవసరమైన ఏర్పాట్లు చేసే పనిలో ఉన్నాడతను. నేను అతనిని వైపు చూసి నా సహాయం ఏమైనా కావాలా అని అడిగాను. అతడు సంతోషంతో తన చేతిలోని రెండు దండలలో ఒకటి మందిరంలోని బాబా చిత్రపటానికి, రెండవది బయట ఉన్న చిత్రపటానికి వెయ్యవలసి ఉండగా లోపలికి పటానికి దండలు అలంకరించడంలో నా సహాయం కొంచెం అవసరమని చెప్పి రెండవ మాలను బయట ఉన్న బాబా చిత్రపటానికి వేయమని నాకు అందించాడు. అపరిమితానందముతో నా కళ్ళు చెమర్చాయి. బాబా నన్ను కరుణించాడు. నా ఆర్తిని విన్నాడు. బెంగళూరులో బాబాను పుష్పమాలాలంకృతిని చేయలేకపోయానే అని అనుకుంటూ ఉన్న నాకు ఇక్కడ శివంలో తమ చిత్రపటానికి మాలను అలంకరించే అదృష్టము కలుగచేశారని చాలా ఆనందించాను. ఆగస్టు తొమ్మిదవ తేదీన మంగళవారం నాటికి చిరంజీవి శేఖర్ మద్రాసు నుండి హైదరాబాద్ చేరుకున్నాడు. వాని కాగితాలు కూడా ఢిల్లీలోని బల్గేరియా దౌత్య కార్యాలయం ద్వారా మాకు చేరుకున్నాయి. అప్పటికే బాబా బెంగళూరు వదిలి పుట్టపర్తి చేరుకున్నారని వార్త మాకు అందింది. నేను శేఖరు ఆ కాగితాలను తీసుకొని బాబా దర్శనార్థం పుట్టపర్తి ప్రయాణం కావాలని నిశ్చయించుకున్నాము. అంతలో నా భార్య కూడా మాతో రావడానికి సన్నద్ధమైంది. మా కోడలు కూడా మా ప్రయాణం ఆ మరునాటికి వాయిదా వేసే పక్షంలో తాను కూడా వస్తానన్నది. వారి మాటలు మన్నించి ఆ మరునాడు అనగా ఆగస్టు పదవ తేదీ మేము నలుగురము ప్రయాణం అవడానికి అన్ని ఏర్పాట్లు చేశాను. బస్సు టికెట్లు కూడా కొనడం అయింది. కానీ తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తాడు అన్న సామెతల చివరి క్షణంలో అన్నీ అనుకోని విఘ్నాలే తటస్థించాయి. శేఖరుకు అకస్మాత్తుగా జ్వరము, వాంతులు ప్రారంభమయ్యాయి. నా భార్య అనుకోకుండా ఒక క్లిష్టమైన ప్రసూతి కేసము చేపట్టవలసి వచ్చింది. అందునుండి ఆమె బస్సు సమయంలోగా విముక్తి పొందుతుందనే ధైర్యం లేదు. నా కోడలు కూడా వ్యక్తిగత కారణాల వల్ల ప్రణయ ప్రయాణమయ్యే స్థితిలో లేదు. ఆఖరి నిమిషంలో ఎంత చిత్రమైన పరిణామాలు! ఇటువంటి పరిస్థితులలో పోనీ మన ప్రయాణాన్ని ఒక వారం రోజుల పాటు వాయిదా వేస్తే అప్పుడు అందరూ కలిసే వెళ్ళవచ్చును కదా అని ఒక సూచన చేసింది నా భార్య. కానీ అందుకు నేను ఎంత మాత్రము ఇష్టపడలేదు. అనుకున్న ప్రయాణం అనుకున్నట్లుగా జరగవలసిందే, నేను ఒక్కడనే వెళ్ళవలసి వచ్చినా అని తక్కిన వారి టికెట్లను రద్దు చేసి నేను ఒక్కడినే బయలుదేర నిశ్చయించుకున్నాను. కాగా బాబా కంఠసీమను అలంకరించిన ఒక చక్కని పూలమాలను కూడా కొన్నాను. ఆ సాయంకాలమే పట్టుదలతో బస్సుకు బయలుదేరాను. బయట హోరున కుంభవృష్టి అయినా నా ప్రయాణాన్ని వాయిదా వేయలేదు. రాత్రి తొమ్మిది గంటలకు బస్సులో బయలుదేరి ఉదయం ఎనిమిదిన్నరకి ఎలాగో పుట్టపర్తి చేరుకున్నాను. దారి పొడవునా కుండపోతగా వర్షమే. అప్పటికే ఆలస్యమైపోయిందని, అప్పటికే బాబా భక్తులకు దర్శనమివ్వడానికి వచ్చేసి ఉంటారని తొందరతో బట్టలైనా మార్చుకోకుండా పరుగు పరుగున ప్రశాంత నిలయ ఆవరణ చేరుకున్నాను. అప్పటికే లోపల జనం అంతా నిండి కూర్చుని ఉన్నారు. ఆవరణలోనికి ప్రవేశించడం కూడా దుర్లభమైంది. అతి కష్టం మీద ఆ ఆవరణ ముఖద్వారం దగ్గర గేటు నానుకొని గోడవాలుగా నిల్చుకోవడానికి మాత్రం వీలైంది. పోనీ దర్శన భాగ్యమైనా కలుగుతుంది కదా అనే తృప్తిపడ్డాను. ఆ వెనుకటి దినం కుండపోతగా వర్షం కురవడంతో స్వామి బయటికే రాలేదట. అందుకే ఆనాడంత జనం. కొద్దిసేపటిలో బాబా తమ మందిరం నుండి బయటికి వచ్చారు. అక్కడ చేరిన భక్తులందరి ముఖాలలో ఆనందోత్సవాలు మెరిశాయి. బయటకు వచ్చిన బాబా తిన్నగా నడిచి ఆవరణ మధ్యలో ఉన్న పాలరాతి వినేశ విగ్రహం ముందాగి ఆ విఘ్నేశుని నలుదిక్కులా పరికించి చూశారు. ఆ గేటు వద్ద అలా అందరినీ చూస్తూ పూలదండను చేతపుచ్చుకొని నిలుచున్న నన్ను చూసి మందహాసంతో నన్నుద్దేశించి ఆవోజీ ఆవ్ అని రమ్మని పిలిచి నా చేతిలోని దండను తమ చేతులతో స్వీకరించకుండా నా చేతనే తమ కంఠసీమను అలంకరింప చేసుకుని నన్ను ధన్యుని చేశారు. ఎంతటి కరుణ! సాధారణంగా స్వామి ఇటువంటి సందర్భాలలో ఎవరి చేత కూడా దండ వేయించుకోరు, తన హస్తాలతో మాత్రమే గ్రహిస్తారు. ఇట్టి అపురూప భాగ్యం నాకొక్కడికే లభించిందని ఆనందాతిరేకంతో తన్మయుడనయ్యాను. భక్తితో ప్రజల అందుకుంటున్న ఆయన నమస్కారాలను స్వీకరిస్తున్న సజల నేత్రాలతో వంగి స్వామి పాదాలను స్పృశించాను. తనివి తీరా పాదాభివందనం చేసుకున్నాను. తర్వాత లేవబోతూ ఉంటే బాబా తమ వామహస్తం నా శిరస్సుపై ఉంచి అదిమి పట్టి తమ దక్షిణ హస్తచాలనంతో విభూతి సృష్టించి స్వయంగా ఆ విభూతిని నా వెన్నుపై వ్రాశారు. ఒకసారి కాదు, మూడు నాలుగు సార్లు. మిగిలిన విభూతిని నా నుదుటిన వ్రాసి వెన్ను తట్టి కరుణ ఉట్టిపడేటట్టుగా వెళ్ళు, ఇంకా బాగుంటావు అని ఆశ్వాసన ఇచ్చారు. నేను ఈ లోకంలో లేను. నేను తెప్పరిల్లేసరికి ఆశ్చర్యం. రెండు సంవత్సరాలుగా నేను బాధతో సతమతమవుతూ ఉన్న వెన్నునొప్పి అదృశ్యమైపోయింది. ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో నేను మా గృహంలో జారిపడినప్పుడు సంక్రమించినట్టు పట్టు. దాని కారణంగా తిన్నగా నిలబడడం కానీ, వంగడం కానీ, చివరకు స్వేచ్ఛగా నడవడం కానీ చాలా శ్రమగా ఉండేది నాకు. ఈ రెండు సంవత్సరాలు బహుశా బాబావారి దివ్య కరుణాచలం కోసమే అది వేచి ఉందేమో నయం కావడానికి. ఈ ఆనందంలో, ఈ ఆవేశంలో శేఖర్ యొక్క విదేశీయానం గురించి కానీ వాని వైద్య విషయం కానీ బాబాకు విన్నవించడమే మరిచాను. అట్టి భావోద్వేగ ప్రమత్తతతో మునిగిపోయాను. ఇంతలో బాబా నా దగ్గర నుండి కదిలి వెళ్ళిపోయారు. అప్పుడు నాకేం తెలుసు, శేఖర్ ఆశించిన సత్ఫలితాలను పొందే అదృష్టం వానికి లేదని, అందువల్లనే అందుకు మేము కోరుకున్న బాబా ఆశీస్సులు మాకు లభించలేదని. కానీ మా ప్రయత్నం మేము మానుకోదలుచుకోలేదు. ఒక రెండు వారాల అనంతరం పునః ప్రయత్నం చేశాము. అప్పుడు శేఖర్ మద్రాసులో అన్నగారితో ఉన్నాడు. వారిద్దరిని మద్రాసు నుంచి తిన్నగా పుట్టపర్తి రమ్మని చెప్పి మిగిలిన మా కుటుంబ సభ్యులం హైదరాబాదు నుంచి బయలుదేరి వెళ్ళాము. మేము చేరి త్వరగా ఆవరణలో ఉపస్థితులమై మద్రాసు నుంచి రావలసిన అభయ్ శేఖర్ల కోసం ఆత్రంగా ఎదురు చూస్తూ కూర్చున్నాము. బాబా వచ్చారు. మా పుత్రులు జాడలేదు. బాబా లోనికి వెళ్ళిపోయారు. తర్వాత తెలిసింది కారణాంతరాల వల్ల వాళ్ళిద్దరూ రావడం ఆలస్యమయ్యి సకాలంలో పుట్టపర్తి చేరుకోలేకపోయారట. వారు వచ్చేటప్పటికే బాబా రావడం వెళ్ళడం కూడా అయిపోయాయట. ప్రాప్తి లేనిది కావాలని కోరుకుంటే మాత్రం వస్తుందా? శేఖర్ బల్గేరియా ప్రయాణం అనుకున్న సఫలాన్ని పొందలేదు. తీరా బల్గేరియా చేరిన తర్వాత వారతనికి వైద్య సదుపాయం ఇవ్వక ఇష్టం ఉంటే ఇంజనీరింగ్ విభాగంలో చేరమన్నారట. అది వానికి ఎంత మాత్రమూ ఇష్టం లేదు. అందుచేత తమ ముగ్గురిని సంప్రదించి మా సమ్మతిపైన స్వదేశం తిరిగి వచ్చేశాడు. భగవదంశ సంభూతుడు సర్వజ్ఞుడు అయిన బాబాకు తెలుసు. ఈ మధ్య నా ఢిల్లీ ప్రయాణంలో జరిగిన ఒక విచిత్ర సంఘటనను గురించి ముచ్చటించాలి. శ్రీ సత్యసాయి బాబా సాధు మహారాజు శ్రీ శ్రీ షిరిడి సాయి యొక్క అవతారమేనని, వేరెండు కాదని నాకు పూర్తి నమ్మకం కలిగిన శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణం మాత్రం నేను మానలేదు. సక్రమంగా సంవత్సరంలో నాలుగు సార్లు తప్పకుండా చేస్తూ ఉండేవాడిని. ఒక మాట ఒకానొక పారాయణం ఆఖరి దినం నేను ఢిల్లీ ప్రయాణంలో ఉండగా తటస్థించింది. పారాయణ ఆఖరి రోజున ఒక వ్యక్తికి కులమత విచక్షణ లేకుండా సుష్టుగా భోజనం పెట్టి ఆనాడే షిరిడీ ధామానికి పదకొండు రూపాయల పైకం పంపడం ఆచారంగా అనుసరిస్తూ వచ్చాను ఇన్ని సంవత్సరాలు. ఈసారి మార్గమధ్యంలో ఉండగా ముగిసిన పారాయణ సందర్భంగా షిరిడీకి రూపాయలను పంపడం సాధ్యమైనా ఒక వ్యక్తికి భోజనం పెట్టడం ఎలా సాధ్యమవుతుందా అని తటపటాయిస్తుండగా అనుకోకుండా ఆ బండిలోనికి ఒక కుర్రాడు వచ్చాడు. వాడు ప్రయాణికులకు బూట్లను పాలిష్ చేసే కుర్రాడు. నిజంగా నా జోళ్లకు మెరుగుపట్టడం అవసరం లేకపోయినా ఆ కుర్రవాడి దీనావస్థను చూసి మనసు కరిగి జోళ్లకు రంగు వేయించుకున్నాను. పని ముగిసిన తర్వాత వాడి చేతిలో ఒక అర్ధ రూపాయి పెట్టి సంతోషించాను. కానీ నన్ను వదిలి వెంటనే వెళ్ళిపోక తన రోజు ఏమీ సంపాదించలేదని, అందుచేత తిండి కూడా తినలేదని, దయచేసి తనకు ఇంత పట్టెడన్నం పెట్టించమని, లేకుంటే కొంచెం డబ్బిస్తే తిండి తింటానని దీనంగా బతిమాలాడు. తిండి మాట ఎత్తేసరికి నా వ్రతం గుర్తుకు వచ్చింది. అభ్యాగతుడుగా వచ్చిన ఈ బాలుడికి భోజనం పెట్టించి నా నియమానికి భంగం లేకుండా చేసుకోవచ్చును కదా. అభ్యాగతుడే పరదైవం అన్నారు. ఒకవేళ నాకు వ్రతభంగం కాకుండా చూడటానికి స్వయంగా బాబాయే ఈ రూపంలో వచ్చారేమో అనిపించింది. చక్కని భోజనం కొనుక్కోవడానికి ఎంత డబ్బు కావాలో వాన్నే కనుక్కొని వాడి చేతుల్లో ఒక రూపాయి పావలా ఉంచి పరమానందం పొందాను. వాడు ఇంత మొహం చేసుకొని సంతోషంతో నాకు వేయి నమస్కారాలు చేస్తూ అక్కడి నుండి కదిలిపోయాడు. వాడు వెళ్ళిన మరుక్షణమే నాకు మరొక ఆలోచన తోచింది. సాక్షాత్తు బాబాయే ఈ రూపంలో వచ్చి ఉన్నారని నేను నమ్మినప్పుడు నేను షిరిడీ పంపవలసిన పదకొండు రూపాయలు కూడా ఈ ప్రత్యక్ష దైవానికి ముట్టజెప్పి ఉండొచ్చును కదా.
అవును, అలా చేసి ఉండవచ్చును కదా, అప్పుడే ఎందుకు తోచలేదో. అయినా మించిపోలేదని అనుకుని వాని కోసం వెతికాను. రైలు బండి నడుస్తూ ఉంది, అందుచేత బండి దిగిపోయి ఉండడు, ఇక్కడే ఎక్కడో ఏ ప్రక్క పెట్టెలోనో ఉంటాడు అని పుట్టెడాశతో ఆ బండి అంతా వెతికాను. అది వెస్టిబ్యూల్ ట్రైన్ కాబట్టి ట్రైన్ పొడుగునా చూసుకుంటూ వెళ్ళాను, ఎక్కడైనా దొరకపోతాడా అని. అప్రమత్తంగా ఉండి వాడి కోసం వెతికాను, కానీ లాభం లేకపోయింది. కొంచెం ఆశాభంగమే పొందాను అప్పుడు. కానీ ఇప్పుడు అనిపిస్తుంది జరిగింది సహేతుకంగానే జరిగిందని. పారాయణ పూర్తి కాగానే వ్రతభంగం కాకుండా భోజనం పెట్టడానికి బాబా ఈ కుర్రవాణ్ణి పంపాడు. కానీ పైకం పంపవలసింది షిరిడీ సమాధికి కదా, అక్కడ ఆ బాలుడికి ఇచ్చే అవకాశం ఎందుకు కలుగజేస్తాడు? అందుకే ఆ బాలుడు మళ్ళీ కనిపించలేదు. ఆహా, ఎంతటి విచక్షణ! బాబాలీలల అంతరార్థాన్ని గ్రహించటం ఎవరికి సాధ్యం? ఎంతటి దయాళువు బాబా నీవు! భక్తుల అభీష్టాలని ఎంత చిత్రంగా, ఎంత సున్నితంగా నెరవేరుస్తావు స్వామి. ఓం శ్రీ సాయిరామ్. తర్వాయి భాగం వచ్చే వారం ఇందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.